పల్లి ఎత్తిపోతల పథకం పక్కనున్నటువంటి పెన్ కల్చర్ కోసం కేటాయించినటువంటి నాలుగున్నర ఎకరాల మరి కేటాయించినటువంటి స్థలంలో చేపల పెంపకం ఏదైతే నలభై మిల్లీమీటర్ల సైజు ఉన్నటువంటి చేపలు తీసుకొచ్చి, చేప పిల్లలను తీసుకొచ్చి ఎనభై మిల్లీమీటర్ల సైజు వరకు వాటిని ఇక్కడ పెంచి వాటికి దానా, తౌడు, కల్లి అటువంటిది వేసి వాటిని ఎనభై మిల్లీమీటర్ల సైజు వరకు వచ్చేటువంటి వరకు పెంచి ఈ యొక్క గోదావరి ఈ ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్లో మరి కలిపేయడం ద్వారా ఆ చేప ఎనభై మిల్లీమీటర్ల సైజు వరకు ఎదిగితే మరి పెద్ద చేపల బారిన పడకుండా సర్వైవ్ అవుతుంది. ఆ ఆ చేపలు మరి పెరిగి పెద్ద అయిన తర్వాత ఈ నదీమ తల్లిని ఆధారం చేసుకొని బతుకుతున్న వాళ్ళను, ఈ రిజర్వాయర్ నీటిని నీటిని ఆధారం చేసుకున్నటువంటి గంగపుత్రులు తమ జీవనోపాధి కోసం చేపల వేటకెళ్తే వాళ్ళ కడుపు నిండే విధంగా చేపలు మరి వలలో పడతాయి. దానికోసం జా ఏదైతే N F D National Fisheries Development Board అరవై ఐదు లక్షల ఖర్చు ఈ చేపపిల్ల పెం పెంపకం కోసం, మరి ఐదు లక్షల రూపాయలు ఆ యొక్క దానా కోసం మరి కేటాయించడం జరిగింది. వాళ్ళ రికార్డుల ప్రకారం, వాళ్ళ లెక్కల ప్రకారం మరి ఇక్కడ ఇక్కడ చూస్తే మరి దీంట్లో అరవై ఐదు లక్షలు ఉండాలా? అరవై ఐదు లక్షలు అయితే మరి ఎటు చూసినా చేప పిల్లలు కనబడాలా? మరి కనీసం దానా వేస్తే చేప పిల్లలు రుయ్యమని ఉరికి రావాలా? దానా వేసి అర్ధగంట ఎదురు చూసినా కండ్లకు ఒక్క చేప పిల్ల కూడా కనబడేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అధికారిక లెక్కల ప్రకారం అరవై ఐదు లక్షల చేప పిల్లలు దీంట్లో ఉండాలా? మరి యాడికి పోయినాయి చేప పిల్లలు? ఎవరు ఎత్తుకుపోయినారు ఈ చేప పిల్లలు? ఏమిటి ఈ కుంభకోణం? మరి అడుగుతా ఉన్నాం. మరి గంగను నమ్ముకొని, గోదావరిని నమ్ముకొని నీటిలో ఉన్నటువంటి చేపలను వేటాడి కడుపు నింపుకునేటువంటి గంగపుత్రుల పొట్ట కొట్టేటువంటి ఈ కుట్ర ఎప్పటి నుంచి జరుగుతుంది? సంవత్సరాల నుంచి ఈ విధమైనటువంటి కుట్రకు బలవుతున్నటువంటి గంగపుత్రులను కాపాడవలసినటువంటి బాధ్యత ఉన్నది. వాళ్ళ వాళ్ళకు పొట్ట నింపాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ విధమైనటువంటి కుట్రలను భగ్నం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక్కడ వస్తే మరి మరి ఇక్కడ చేపలను చూపియవయా అంటే దానికి సంబంధించిన వల లేదంటారు. మరి దానా ఏదయ్యా అంటే రెండు సంచులు, తౌడు సంచులకు మించి ఇక్కడ దానా లేదు. మరి అరవై ఐదు లక్షల చేప పిల్లలు ఉన్నాయంటారు. మరి వాటికి సంబంధించి రెండున్నర లక్షల దానా ఇక్కడ కొనిపెట్టినామంటారు. మరి ఇక్కడ చూస్తే దానా ఒక ఏడెనిమిది వేలకు సంబంధించినటువంటి దానా ఉన్నది తప్ప మరి రెండు రెండున్నర లక్షల దానా ఇక్కడ కనబడతలేదు. అరవై ఐదు లక్షల చేప పిల్లలు అరవై ఐదు చేప పిల్లలు కూడా ఇక్కడ కనబడతలేవు.